Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యమును చదువుకుందాం. సామెతల గ్రంథము 30వ అధ్యాయము 5వ వచనం చదువుతున్నాం. జాగ్రత్తగా ఆలకించండి.
దేవుని మాటలన్నీయు పుటము పెట్టబడినవే, ఆయనను ఆశ్రయించు వారికి ఆయన కేడెము.
చాలు. ప్రభునందు ప్రియులారా, ముందుగా మీకు హృదయపూర్వక వందనములు తెలియచేస్తూ ఉన్నాను. ఇక్కడ వ్రాయబడినటువంటి మాట, దేవుని మాటలన్నీ పుటం పెట్టబడినవే. అయితే అంటున్నాడు, ఆయనను ఆశ్రయించు వారందరికీ కూడా ఆయన కేడెము. ఈ మాట గుర్తుపెట్టుకోండి. తెలుగు భాషలో ఉన్నటువంటి కేడెము అనేటువంటి అర్థం చేసుకుంటానికి కొంచెం మన వివరణకు వెళ్దాం. వెబ్స్టర్ డిక్షనరీ అని ఉంటుంది, వెబ్స్టర్ నిఘంటువు. దానిలో ఈ కేడెము అనేటువంటి పదానికి డాలు అని అర్థం వచ్చేటట్లుగా, ఇంకా చెప్పాలంటే రక్షణ కవచము అని అర్థం వచ్చేటట్లుగా రాయబడిందండి. అంటే ఆ ప్రొటెక్షన్, అంతేకాదు ఆ కాపుదలనిచ్చేటువంటిది, లేదంటే సంరక్షించే, రక్షించేటువంటి వ్యక్తి లేదా వస్తువు అని అర్థం వచ్చేటట్లు రాయబడింది. ఎవరు ఆయనను ఆశ్రయిస్తారో వారందరికీ కూడా ఆయన కేడెముగా ఉన్నాడు. ఇది దేవుని పిల్లల యొక్క జీవితాల్లో దేవుని పని, ఆ పనిని వర్ణిస్తుంది ఇది కూడా. ప్రభా, నాకెవరు లేరు, నీవే నా ఆశ్రయం అన్న వారందరి విషయాల్లో ఆయన కేడెముగా ఉంటానని చెప్తున్నాడు. సో కాబట్టి దేవుని పిల్లలమైనటువంటి మనకి ఇప్పుడు ఏమిటి కేడెము, ఏమిటి రక్షణ? ఈ లోకంలో పరిశుద్ధాత్మయే దేవుని సన్నిధి మనకిప్పుడు. అది మనం విశ్వసించాలి. ఈ లోకంలో పరిశుద్ధాత్మయే దేవుని సన్నిధి. కాబట్టి దేవుని పిల్లలైనటువంటి మనము, ఆయన నాతో ఉన్నాడు, నా రక్షకునిగా ఉన్నాడు, నా కేడెముగా ఉన్నాడని మనం నమ్మకంతో నడవచ్చండి. ఈ ప్రయాణంలో హాయిగా నడవచ్చు మనం ఈ ప్రయాణంలో. పరిశుద్ధాత్మ మన సంరక్షకుడు, శత్రువైనటువంటి సాతాను దాడుల నుండి కాపాడేటువంటి డాలు. అంటే దుష్టుని అగ్నిబాణములన్నింటినీ నుంచి కూడా విడిపించబడుతుంది. దుష్టు నుండి రక్షించబడుట అనేది ఒకరోజు జరిగేది కాదండి. ఇవాళ శోధన తప్పించేసుకున్నానంటాం కాదు. దుష్టు నుండి కాపాడబడటం అనేది నిరంతర ప్రక్రియ. సాతానుడు ఎప్పుడు కూడా ఎలా ఉంటాడంటే దేవుని పిల్లలపై కాల్పుల విరమణ లేని పోరాటం లాగా చేస్తూనే ఉంటాడు. ఇది నిరంతర ప్రక్రియ అన్నమాట ఇది. సో కాబట్టి త్రిత్వంలో ఉన్నటువంటి పరిశుద్ధాత్మ మనలో ఉంటూ మనల్ని భద్రపరుస్తాడు, మనతో ఉంటూ మనల్ని భద్రపరుస్తాడు. ఆయన సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు. ఆ దేవుడు మన సృష్టికర్త, మన పోషకుడు. సో కాబట్టి ఆయన ఎవరు ఆశ్రయిస్తే వారికి డాలు. ఒకవేళ ఇలా ఆలోచిస్తున్నావేమో నీవు, సాతాను కానీ ఇంకేదన్నా చేయాలనుకుంటే హాని చేస్తాడేమో నాకు, దిగులు పడాల్సిన పని లేదు. ఏ హాని మన దరి చేరక ముందే అది మొదట దేవుణ్ణి ఓడించి మన దగ్గరికి రావాలి. ఏ హాని అయినా సరే, దుష్టుడి దాడి ఏదైనా సరే దేవుణ్ణి ఓడించి తన పిల్లల దగ్గర రావాలి. అది అసాధ్యం. సో కాబట్టి బీ బోల్డ్, ధైర్యంగా ఉండొచ్చు, ఆశ్రయించు దేవుణ్ణి. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, ఎలాంటి దుష్టక్రియలు కానీ హాని కానీ దేవుడు నాతో ఉన్నాడు కాబట్టి నేను ధైర్యంగా ఎదుర్కొంటాను అనేటువంటి నిశ్చయత నీలో ఉండాలి. వాస్తవంగా సామెతల గ్రంథంలోని ఈ మాటలు ఎవరికి ఆపాదించబడినాయి అంటే దావీదు ఆస్థానంలో ఉన్నటువంటి musician, one of the musician ఆగూరికి ఆపాదించబడినాయి. కానీ పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దావీదు అదే పదాన్ని మనకు వివరిస్తున్నాడు. పిల్లలు, యెహోవా నీతిమంతులను ఆశీర్వదించువాడవు నీవే అనేటువంటి మాట, కేడెముతో కప్పినట్లు నీవు వారిని కప్పెదవు అనేటువంటి మాట చూడండి. దేవుని లేఖనం సెలవిస్తుంది, నీవే నాకు కేడెముగా ఉన్నావు, నీవే నాకు కేడెముగా ఉన్నావు. ఈరోజు మనం దేవుని గురించి ఆలోచిస్తున్నప్పుడు ఆయన మన ముందున్నాడు, మన ముందు వెళ్ళేటువంటి మన అధిపతి అని గుర్తు చేసుకోవాలి. నాకు ఆయన మార్గదర్శిగా ఉన్నాడు, నేను ఆయన ఆశ్రయించాను కాబట్టి ఏ అపాయం రాకుండా చూస్తాడు. ఆయన తన సంరక్షణతో ఏం చేస్తాడంటే మనల్ని భద్రపరుస్తాడు, మనల్ని నడిపిస్తాడు, మన కాపలాగా ఉంటాడు, మనల్ని సంరక్షిస్తుంటాడు, ఏ ఆపద రాకుండా చూసుకుంటాడు. చంటి బిడ్డను తల్లి ఎలాగైతే ఎత్తి పట్టుకుంటుందో, ఏ ఆపద రాకుండా కాపాడుతుంటుందో, దేవుడు తనతో మనల్ని ఎత్తి పట్టుకుంటాడు. నాతో ఉన్నాడు, నాకు ఆదరణిస్తాడు అనేటువంటి నమ్మకంతో పిల్లరా ఆశ్రయం పొందొచ్చు. మనం దిగులు పడద్దు, ఆయనే మన ఆశ్రయం పిల్లలు. మనల్ని ఒప్పించాడు, విడిపించాడు, నడిపించాడు. ఆ పరిశుద్ధాత్మ శక్తిని కలిగి ఉన్నామని విశ్వాసంతో ఉండాలి. అలా ఉన్నప్పుడే ఆయన మనకు డాలుగా కేడెంగా ఉంటాడు. ఒకవేళ దేవుడు ఒక మార్గాన్ని నిర్దేశించినప్పుడు ఆ నిర్దేశించిన మార్గం నుండి తప్పిపోయామనుకోండి, అప్పుడు కూడా కాపుదలనిచ్చే దేవుడు నాకున్నాడు అన్న సంగతి గుర్తుంచుకుని మరలా ఆ ట్రాక్లోకి వచ్చేసేయాలి. ఆ మార్గం తప్పిపోయినప్పుడు అలాగే ఉండద్దు, నా కొరకున్నాడు, నాకు ఆశ్రయం ఉంది, నాకు డాలు ఉన్నాడు, నన్ను రక్షించే కేడెం ఉన్నాడు అని ఆయన దగ్గరికి వచ్చేసినప్పుడు ఎంతో దీవించబడతాం. ఆ విధంగా ఆయనే మన రక్షణ కవచంగా పెట్టుకుని దుష్టుని ప్రతి దాడిని ఎదురించుకుంటూ దేవుని మార్గమును చేరుకుంటూ ఆయన మహిమపరచుదుముగాక. ఆమేన్. Dear church, please all close your eyes. I will pray for you. My heavenly Father, our sovereign God, దేవానికి వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నాను. మీరు నిన్ను ఆశ్రయించిన వారందరికీ కేడెముగా ఉంటానని ప్రామిస్ చేశారు ప్రభువా, నీకు స్తోత్రములు. ఈరోజు ప్రభువా మేము మిమ్మల్ని ఆశ్రయిస్తున్నామనేటువంటి ఎవరైతే నాయన నిన్ను అర్థిస్తున్నారో వారందరి పట్ల మీరు అధిపతిగా ఉండి నడిపించమని సర్వోన్నతమైన ప్రభు నామమున, క్రీస్తు నామమున నిన్ను అర్థిస్తున్నాము పరమ తండ్రి. ఆమేన్. Glory to God. Thank you and all. Thank you.